Kakinada జిల్లా కరప మండలం గొడ్డటిపాలెం గ్రామానికి చెందిన తోట చక్రమ్మ మరియు తన సోదరికు చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు. కోవిడ్ కారణంగా తల్లి తాత కూడా చనిపోవడంతో అనాథలుగా మిగిలారు. అయితే అదే గ్రామంకి చెందిన వీరంరెడ్డి ముత్యాలరావు అనే వ్యక్తి ప్రభుత్వం ద్వారా వచ్చిన సహాయం మరియు తన తాత ద్వారా వచ్చిన డబ్బులు, పథకాల ద్వారా వచ్చిన డబ్బులన్నీ కూడా తాను పిల్లల సంరక్షకుడు అని చెప్పుకొని అనాథ శరణాలయంలో చదువుకుంటున్న పిల్లల్ని తీసుకెళ్లి బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేయించి ఆ డబ్బులు అన్ని అకౌంట్లో పెట్టించి తన సంరక్షకుడును అంటూ ఒక చెక్ బుక్ను పొందాడు. పిల్లల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని పలు దఫాలుగా పిల్లల ద్వారా చెక్కుల మీద సంతకాలు చేయించుకుని దాదాపు ఐదు లక్షల రూపాయల వరకు అతను కాజేసినట్టుగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పిల్లలకు వెనక ముందు ఎవరు లేకపోవడంతో ఆ విషయాన్ని బయటికి చెప్పడానికి భయపడ్డారు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు వారికి ధైర్యం చెప్పగా వారు ఇప్పుడు ముందుకు వచ్చి తమకు న్యాయం చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి దృష్టికి ఈ వార్త వెళ్లేలా చూడాలని వేడుకుంటున్నారు. వారికి జరిగిన అన్యాయం గురించి వారి మాటల్లోనే వినండి.
తోట నా పేరు తోట చక్రమ్మ, గొడ్డటిపాలెం గ్రామం, కరప మండలం. మాకు మా నాన్న మా నాన్నగారు నా చిన్నప్పుడు చనిపోయారు రెండు వేల పదిహేనులో. తోట నాగేశ్వరరావు గారు మా తండ్రి పేరు. మా తల్లి పేరు తోట లావలక్ష్మి అండి. మా అమ్మగారు రెండు వేల పదిహేడులో చనిపోయారండి. అయితే మా మేము అనాథాశ్రమంలో, మా గొడ్డటిపాలెంలోనే అనాథాశ్రమం ఉండేదండి. ఆ అనాథాశ్రమంలో ఉండేవాళ్ళమండి. మా తాతయ్య, మా అమ్మగారికి ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా మేము నలుగురం అక్కడే ఉండేవాళ్ళమండి. అయితే మా అమ్మగారు చనిపోయారండి ఆరోగ్యం బాగోక. అయితే మా చంద్రన్న బీమా చంద్రన్న బీమా డబ్బులు రెండు లక్షలు పడినాయండి మా పేరున. అయితే ఆ డబ్బులు వే వీరంరెడ్డి ముత్యాలరావు గారు మా తాతయ్య గారిని ఒప్పించి, మీ చంద్రన్న బీమా డబ్బులు పడుతున్నాయి, మీ అకౌంట్ ఓపెన్ చేయాలి, మీ అమ్మాయి పేరుని అకౌంట్ ఓపెన్ చేస్తామని చెప్పారు. నా పేరున అకౌంట్ ఓపెన్ చేసి అతను వీరంరెడ్డి ముత్యాలరావు గారు మా మీ స్కూల్లో ఉన్నప్పుడు మా అకౌంట్ ఓపెన్ చేసి మీ స్కూల్లో ఉన్నప్పుడు నా చేత సంతకం పెట్టించుకున్నానండి. చిన్నప్పుడు నాకు తెలియక నేను సంతకం పెట్టేశాను. ఏటీఎం కార్డు, చెక్ బుక్లు అతని దగ్గరే పెట్టుకుని నా చేత డబ్బులన్నీ డ్రా చేయించాడండి. మాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. మా చెల్లికి మా చెల్లి పుట్టినరోజుకని ఐదు వందలు అడిగితే, కేక్ కటింగ్ కోసం ఒక ఐదు వందలు అడిగితే వాళ్ళ భార్య సత్య గారు, వాళ్ళ మరదలు చంద్రకళ గారు వాళ్ళు తిట్టేసి పంపించారండి. వే వీరంరెడ్డి ముత్యాలరావు గారు మాకు అమ్మఒడి డబ్బులు నాలుగు సంవత్సరాలు పడినాయండి. నాలుగు సంవత్సరాల డబ్బులు యాభై వే యాభై నాలుగు వేలండి. ఆ డబ్బులు నాలుగు సంవత్సరాల డబ్బులు మాకు గార్డెన్గా ఉంటామని ఎవరియో ఎవరిదో ఇచ్చారండి అకౌంట్ నెంబర్ అకౌంటు. ఆ డ ఆ డబ్బులు కూడా అతను డ్రా చేసాడండి.
మా తాతయ్య గారు మా కోసం కష్టపడి డబ్బులు దాచారండి. ఆయన డబ్బులు యాభై వేలు దాచారండి. ఆ యాభై వేలు కూడా చిన్నారావు గారి దగ్గరని, గొడ్డటిపాలెం గ్రామంలో చిన్నారావు గారి దగ్గరని, ఆయన దగ్గర పెద్ద ఆయన దగ్గర దాచారండి. ఆ యాభై వేలు మమ్మల్ని ఇద్దరినే చూస్తాను, మిమ్మల్ని బాగా చూసుకుంటానని యాభై వేలు కూడా తీసుకున్నారండి. చిన్న వీరంరెడ్డి ముత్యాలరావు గారు ఇంటి ఎదురుగుంటా మాకు స్థలము ఇల్లు ఉందండి. దాంట్లో ఒకళ్ళు రెంట్కుంటున్నారు. ఆ డబ్బులు కూడా మాకు ఇవ్వట్లేదండి. ఈ సమస్యని తీర్చిదిద్దుతారని, మా భవిష్యత్తుని నిలబెడతారని ఈ ఈ ఇష్టపూర్వకంగానే మేము తెలియజేస్తున్నామండి. మేమిద్దరం అనాథలమండి. మాకు మీరు గొడ్డటిపాలెం గ్రామస్తులు మాకు న్యాయం చేయండి. స్థానిక ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు కూడా మమ్మల్ని మమ్మల్ని ఆదుకో మమ్మల్ని ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు ఆదుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం.